శుక్రవారం రాత్రి జమ్మూ కాశ్మీర్ మొత్తం కుదిపేసిన ఓ భారీ పేలుడు. శ్రీనగర్ శివార్లోని నౌగాం పోలీస్ స్టేషన్లో జరిగిన ఈ భయానక ఘటనలో ఒక్కసారిగా చీకటి మధ్య ఆకాశం కుదిపేసినట్టుగా పెను పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు మరియు ఇరవై ఏడు మంది పోలీసులతో సహా ముప్పై రెండు మంది గాయపడ్డారు. ఇది సాధారణ ప్రమాదం కాదు. భారీగా స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాలు, రసాయనాలు నమూనాల సేకరణ మధ్య జరిగిన ఓ విషాదకర ప్రమాదం. శ్రీనగర్ శివార్లో ఉన్న నౌగాం పోలీస్ స్టేషన్లో శుక్రవారం రాత్రి సరిగ్గా పదకొండు గంటల ఇరవై నిమిషంలకు ఒక గర్జన లాంటి పేలుడు శబ్దం వినిపించింది. కొన్ని క్షణాల్లోనే చుట్టుపక్కల ప్రజలు భయంతో ఇళ్లలో నుంచి బయటకు పరిగెత్తారు. ఎవరికి ఏమైందో అర్థం కాలేదు. పదహైదు ఇరవై ఐదు నిమిషాల తర్వాత మాత్రం ప్రజలకు తెలిసింది ఈ శబ్దం పోలీస్ స్టేషన్ నుండి వచ్చిందని. ఒక స్థానికుడి వివరం ప్రకారం, మేము బయటకు వచ్చేసరికి అన్ని చోట్ల పొగ కమ్ముకుంది. మృతదేహాలు నేలన పడిపోయి ఉన్నాయి. మా స్నేహితులు, మా పొరుగు వాళ్ళు కూడా చనిపోయారు అంటూ ఆరోపించారు. ముగ్గురు ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ టెక్నీషియన్లు, ఇద్దరు రెవెన్యూ అధికారులు, ఒక ఎస్ఐఏ సిబ్బంది, క్రైమ్ సీన్ ఫోటోగ్రాఫర్లు ఇద్దరు, అలాగే ఒక టైలర్ ఈ పేలుడులో మరణించారు. గాయపడిన వారిలో ఇరవై ఏడు మంది పోలీసులు, ఇద్దరు రెవెన్యూ అధికారులు, ముగ్గురు సాధారణ పౌరులు కూడా ఉన్నారు. ఇది ఉగ్రదాడ, బయట నుంచి ఎవరో చేసి పారిపోయారా? దీనికి ఎలాంటి కుట్ర, టెర్రర్ యాంగిల్ ఊహించుకోకూడదు. ఇది ప్రమాదవశాత్తు జరిగిన పేలుడు. కానీ ఎలా జరిగింది? కొన్ని రోజుల క్రితం నవంబర్ తొమ్మిది, పది తేదీల్లో వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్ కేసులో భాగంగా హర్యానాలోని ఫరీదాబాద్ నుంచి భారీగా పేలుడు పదార్థాలు, రసాయనాలు, రెజెన్స్ని స్వాధీనం చేసుకున్నారు. వాటిని పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో సురక్షిత ప్రదేశంలో నిల్వ చేశారు. నిబంధనల ప్రకారం వాటి ఫోరెన్సిక్ నమూనాలు సేకరించాలి. పదార్థాల పరిమాణం చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఫోరెన్సిక్ టీం రెండు రోజులుగా నమూనాలు తీసుకుంటుంది. రాత్రి కాలంలో పన్నెండు గంటల ఇరవై నిమిషంల సమయంలో రసాయనాలు, పేలుడు పదార్థాల నమూనాలను సేకరిస్తున్న క్రమంలో యాదృచ్ఛికంగా ఒక పెద్ద రియాక్షన్ అయ్యి భారీగా పేలిపోయింది. ఈ పేలుడు ఒక్క గది, ఒక వస్తువు కాదు, మొత్తం పోలీస్ స్టేషన్ భవనాన్ని తగులపెట్టేసింది. లోపల ఉన్న వాహనాలు ధ్వంసమైపోయాయి. గోడలు బీటలు పడిపోయాయి. చుట్టుపక్కల ఇళ్లకు పగుళ్లు ఏర్పడ్డాయి. ఆ శబ్దం చుట్టూ కిలోమీటర్ల దూరం వరకు వినిపించింది. అతి తక్షణమే క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. అక్కడ కూడా పరిస్థితి అదే. రోదనలు, కేకలు, భయంతో వణికే కుటుంబాలు. పేలుడు పదార్థాల స్వభావం ఏమిటి? నమూనాలు తీసుకునే సమయంలో ఏ రియాక్షన్ జరిగింది? నిల్వ ప్రదేశంలో ఏ పొరపాటు జరిగింది అనే విషయాలపై ప్రత్యేక దర్యాప్తు జరుగుతుంది.
ఇది ఒక దురదృష్ట ప్రమాదం, ఏ కుట్ర ఆలోచన కూడా అవసరం లేదు. భవన నష్టం, ఆస్తి నష్టం మరియు పేలుడు కారణాలు అన్నీ పరిశీలిస్తున్నాం అంటూ డీజీపీ నళిన్ ప్రభాత్ తెలిపారు.
During the investigation in F I R number one sixty-two of the year two thousand twenty-five of P S Nowgam, a huge quantity of explosive substances, chemicals and reagents were also recovered from Faridabad on ninth and tenth of November twenty-five. This recovery, like the rest of the recoveries which we have done, was transported and kept securely in the open area of Police Station Nowgam. As part of the prescribed procedure, the samples of the recovery had to be forwarded for further forensic and chemical examination. On account of the voluminous nature of the recovery, this process was going on for the past two days, which means yesterday and day before, by the F S L team. Due to the unstable and sensitive nature of the recovery, the sampling process, the handling was being done with extreme caution, with utmost caution by the F S L team. However, unfortunately, during this course, last night around eleven twenty p m, an accidental explosion has taken place. Any other speculation into the cause of this incident is unnecessary. In this unfortunate incident, nine people have lost their lives, one personnel of S I A, three personnel of the F S L team, two crime wing photographers, two revenue officials who were basically part of the magistrate's team, one tailor who was associated with the team. In addition, twenty-seven police personnel, two revenue officials, and three civilians from the adjacent areas have received injuries. The injured were immediately evacuated to the nearest hospital where they are being treated as we speak. The building of the police station has been very severely damaged, and even the adjacent buildings have suffered. They have also been affected. The extent of this damage is being ascertained. The cause for this unfortunate incident is being inquired into. J and K Police stands in solidarity with the families of the deceased in this hour of grief. Thank you very much. Jai Hind.
నిన్నటి దినం రాత్రిన నౌగాంలో జరిగిన ఈ విషాదం మనకు మరోసారి గుర్తు చేసింది. పోలీసులు, ఫోరెన్సిక్ బృందాలు, దర్యాప్తు అధికారులు మనం సురక్షితంగా జీవించాలనే కర్తవ్యంతో ఎన్ని ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేస్తున్నారో మనం గ్రహించాలి. అక్కడ ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఇది తీవ్ర విషాదకరమైన లోటు. ఇది ఒక ప్రమాదమే కావచ్చు, కానీ ఆ కుటుంబాలకు తీరని శోకంగా మిగిలిపోయింది.